నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈరోజు కొన్ని ఆకుకూరలు కొన్ని కూరగాయలు కూడా వచ్చినాయి. సంతోష్ నేను తొందరగా వచ్చేసినాం, అందరం వచ్చేసినాము. ఇంకా చూడండి, గ్రీన్ కలర్ క్లాత్ అయితే తెచ్చినాం కదా, ఇది మొత్తం కట్టేసినాము. ఇంకా కొంచెం కడిగేది కూడా ఉంటే నేను అంతా నీట్గా చేసుకున్నాము. చూడండి ఎట్లా ఉంది, మొత్తం దుమ్ము దుమ్ము ఉండే, మొత్తం మొత్తం కడుక్కున్నాము. సంతోష్ చూడండి పాలు తాగుతున్నాడు. అంత పొద్దున్నే వచ్చినాం కదా నాన్న. ఫోన్ చూస్తున్నావు నువ్వు? ఫోన్ చూడొచ్చా ఇప్పుడు? మరి ఎందుకు చూస్తున్నావు? కూర్చోనన్నా. చూడండి, మనమైతే ఆకుకూరలు తెంపుకుందాము. ఇక్కడ చూడండి పాలకూర తోటకూర వచ్చింది. ఫస్ట్ అయితే తోటకూర తీసుకుంటున్నా. చూడండి, కొన్ని చెట్లు పెట్టుకునేది ఉంటే పెట్టుకున్నా, ఇంత పని చేసుకున్నా. కొంచెం పొద్దున్నే లేచి పైకే వచ్చేసినాం. ఇలా ఏర్లతో తీస్తలేను, ఎందుకంటే మట్టి వస్తుందని తీస్తలేను. చూడండి, ఒక కుండీలో తీస్తున్నా మొత్తము. మంచిగా వచ్చింది చూడండి తోటకూర అయితే. తోటకూర రోజు తిన్నా కూడా బాగా మంచిది కదా, అందుకోసమని తోటకూర ఎక్కువ పోస్తాను నేను. అంతేనా సత్యనారాయణ చెప్తాడు కదా అన్ని, నాకంటే చెప్పడం రాదు కానీ ఆయన అన్ని ఇంట అన్నట్లు నేను అన్ని ఇంట ఏది మంచిది అని తెలుసు నాకు. అంటే ఆయన మాటలు ఇంట కాబట్టి తెలుస్తుంటది. మొత్తం కట్ చేస్తున్నా. కట్ చేస్తే మళ్ళీ మొత్తం మనం ఇట్లా ఇట్లా గెలిగించుకొని అంత నలుసులాగా తీసేసి మళ్ళీ వేరే విత్తనాలు పోసుకుని వస్తుంది. చూడండి, కొంచెం మట్టి కొంచెం ఎరువేసి మనం విత్తనాలు వేసుకున్నామంటే మంచిగా ఇట్లా ఆకుకూరలు వస్తాయి. ఇది గ్రీన్ కలర్ బట్ట కట్టినాం కదా, ఇంకా ఆకుకూరలకు ఎండ కొట్టదు, మంచిగా ఉంటది. సంతోష్ని కూడా కొంచెం తొందరగానే తోలుకొస్తా, సాయంత్రం పూట కూడా వచ్చి పని చేసుకోవచ్చు. అది చాతనైనంత వరకు చేసుకుంటా, ఎక్కువ అయితే ఏం కాదు చేసుకోను. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఆకుకూరలు కానీ కూరగాయలు తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఎండాకాలం కదా, ఇంకా కొంచెం నాకు వీటిని చేయడం కష్టమవుతుందని ఎక్కువ పెట్టుకోలేదు.
చూడండి, ఒక కుండీలో అయితే తెంపిన టమాటాల. చెర్రీ టమాటాలు కూడా తక్కువైనాయి.
నానిగో నాని టమాటాలు చూడుకో కదా. ఈ దొండకాయలు కూడా
ఇక్కడ చూడండి బచ్చల కూర ఉంది ఇక్కడ మొత్తము. ఇక చూడండి, ఇది పెద్ద బచ్చల కూర, ఇది కూడా వేసిన, ఇది పైకి పోతుంది. ఇక్కడ చూడండి, మనము ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, పిట్టలకు పక్షులకు నీళ్ళు అయితే ఇట్లా పెడతా చూడండి. కొబ్బరి చిప్పలులా ఇంకా ప్రతి కుండీలా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే వాటికి కూడా నీళ్ళు దొరకవు కదా. ఇంకా ఈ బచ్చల కూర తెంపుతుంది చూడండి, బచ్చల కూర మొత్తం తెంపుకుంటా. సరే టమాటాలు ఆడాడ ఉన్నాయి చెట్లు కానీ తక్కువైనాయి.
పెద్దదా చిన్నదా?
తెంపు ఏం కాదు, కొంచెం అండి కొంచెం ఇది ఆకాకు తెంపుకోవాలి కదా, లేట్ అవుతుంది కదా. మొత్తం తెంపుకున్నాక చూపిస్తాం మళ్ళా. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి, మళ్ళా లాంగ్ అవుతుంది వీడియో కూడా. చూడండి బచ్చల కూర అయితే తెంపినాము మొత్తము.
ఇది కూడా అదే కదా, ఇది బచ్చల కూర ఇగో ఇది కాదా?
ఇంకా పైన ఇది పెద్ద బచ్చల కూర, ఇది కూడా తెంపు, కిందికి తెంపితేనే పైన పోతుంది, అది తొందరగా ఎగురు వస్తుంది అన్నట్లు. ఇక్కడ చూడండి సంతోష్ అందులో ఉందని సలేడు, ఆడైతే వేసిన. ఇక్కడ తోటకూర, ఇక్కడ బచ్చల కూర అయితే వేసిన. తోటకూర అయితే ఇంకొక దాంట్లో కూడా తీసుకుంటానండి, ఇంకోటి కూడా ఉంది కదా మనకు, ఇంకా ఉంది అక్కడ కూడా, ఇది కూడా తీసుకుంటున్నా. తీస్తున్నా చాలా అనుకున్నా కానీ మొత్తం తీస్తా ఇది కూడా. అది ఉడికితే కొంచెమే అవుతుంది కదా కదా నాన్న. పప్పు చేయాలన్నా ఫ్రై చేయాలన్నా? నాన్నకేం ఫ్రై చేయాలి, నీకేం పప్పు చేయాలి.
ఇది ఇట్లా ఎందుకో
అది కింద కింద ఉన్నది కదా, ఏం కాదులే. నేనే వేయాలనా?
నాని ఇగో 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 నాన్న ఇగో ఇగో ఇది తీసుకో నాన్న, ఇది తీసుకో దాంట్లో ఆ చేతి పట్టు, ఆ చేతిలో అవి గోటిలో అట్లా అట్లా పట్టుకో, పట్టు దాంట్లో.
నేనే వేయాలనా? నేనే పెడతా, పైకి లే, పైకి లే. అన్ని పనులు చేస్తాడు, గోటిలో పని చేస్తాడు, మన పని చేస్తాడు, తోట పని చేస్తాడు కదా నాన్న.
అవునా అవునా నాన్న?
కదా ఇంట్లో గిన్నెలు కూడా తోముతావు కదా నువ్వు, తోముతావు కదా?
తోముతావా?
గిన్నెలు తోమడు, గిన్నెలు తోమేటోళ్ళని తోముతాడు.
నన్ను తోముతాడు నాని. అవునవును, అవతల పని నడుస్తుంది, పని నడుస్తుంది కదా. అక్కడనే చూస్తున్నావు నువ్వు?
సార్.
అర్జెంట్ మంచిగా అనుకో నాన్న, మంచిగా అనుకో. Okay right. టమాటాలు ఉన్నాయి ఏమన్నా ఇంకా?
ఈడున్నాయి టమాటాలు అమ్మ, ఈడున్నాయి కదరా.
ఆగు, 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 ఆగు. ఆగు, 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 వస్తా. చూడండి, ఇందులో కూడా తీసుకున్నా. ఇంకా చిన్న చిన్నది అయితే ఉంది, మళ్ళీ ఒకసారి వస్తే తీసుకుంటా. ఏందన్నా చూడండి. పోదాం నాన్న, పోదాం నాన్న. నాన్న పోలేడు కదా స్కూల్కి, ఎప్పుడు పోతాడు అడుగు. ఎందుకు పోలేదు స్కూల్కి, ఎందుకు పోలేదు అడుగు.
మధ్యాహ్నం అమ్మ, మధ్యాహ్నం ఉంది నాకు.
ఎందుకు అని, ఎందుకు, ఎందుకు?
ఆడ 10th class centre ఉందమ్మా. పరీక్షలు రాస్తున్నారు ఇప్పుడు, అందుకు మధ్యాహ్నం ఉంది స్కూలు.
అవునా, సరే సరే అని చెప్పు. ఓకే అని, ఓకే అని. ఇట్లా ఓకే, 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 ఉండు ఉండు. చూడండి అమ్మ, ఇడేస్తున్నా తోటకూర, ఇది బచ్చల కూర. ఇక్కడైతే ఇంకా చూడండి, ఇట్లా ఇక్కడ క్లాత్ ఎక్కువైంది, అందుకే ఇట్లా వేసేసినాము. ఇంకా వంకాయలు మొన్న కూడా నాకు నాలుగైదు వెళ్తే తెంపుకోపోయినా, ఇంకా అవి ఇవి చేయొచ్చు. దొండకాయలు కూడా వస్తాయి కదా, అందులో కూడా వేసి చేయొచ్చు. ఈ పాత పడిపోయినాయి ఇంకా చెట్లు. చూడండి, ఈ పూలు అయితే ఎప్పుడు సీజన్ అనేది ఏం లేదు, ఎప్పుడు కాస్తుంటాయి అన్నట్లు. జర్మినీ పూలు ఇవి. ఇవి చామంతి పూల లాగానే ఉంటాయి కానీ ఎప్పుడు వస్తుంటాయి. ఇక్కడ చూడండి గులాబీ చెట్లు ఇక్కడ. ఇంకా ఇక్కడ ఇక్కడైనా నీకు ఉంటే తెంపుతా, లేకుంటే లేదు. రోజు రోజు తెంపకపోతున్నాం కదా. చూడండి కాకరకాయలు. ఇగో బకెట్లోనే ఉంది చూడండి చెట్టు.
లోపల
రెండు సార్లు మూడు నాలుగు వెళ్తున్నాయి. ఇప్పుడు కూడా ఒక మూడో నాలుగో వచ్చినట్లున్నాయి.
ఇంకోటి ఉంది,
ఏ నాని సతాయించకు నువ్వు.
కూర్చో.
ఇక్కడ ఉంది, ఈడ ఉంది. చూడండి, ఇంకొక నాలుగేమో కనిపించినాయి నాకు. ఇక దొండకాయలు తెంపు, ఏడు కనిపిస్తున్నాయి. ఆ దొండకాయలు తీసుకో.
పైకిలో నాన్న, పైకిలో పైకి
ఇక్కడ చూడండి దొండకాయలు అంటే ఎప్పటిదప్పుడు తెంపకపోతాను నేను, ఎంత పండిపోతాయని.
పట్టుకో పట్టుకో.
నిన్న తెంపకపోయినా మళ్ళీ ఎలా కనిపిస్తున్నాయి, మళ్ళీ తెంపుతున్నా. ఎందుకంటే ఈ పండ్లు అయితే ఎప్పటిదప్పుడే తెంపాలి. కనిపించినాయి కనిపించినట్లే. చూడు ఇక్కడ కనిపిస్తా. పోదాం నాన్న, పోదాం. నేను రాను నాన్న, నాన్నని తోలుకొని పో నువ్వు, నేను రాను.
సరే పోదాం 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 పోదాం, సరేనా? పోదాం. ఏడికి పోదాం చెప్పు.
ఆ? అక్క దగ్గరికా? సరే.
నువ్వు తెంపు దొండకాయలు. అంతే, ఇట్లా రెండు సార్లు వెళ్తే మనం కూర చేసుకోవచ్చు. ఇక్కడ కూడా టమాటాలు చూడండి, మళ్ళీ పెడుతున్నా టమాటా చెట్లు అయితే, ఎందుకంటే తక్కువైనాయి. ఇవి కొన్ని వేసినా కూడా టేస్ట్ బాగుంటాయి. కానీ ఆ మధ్య మస్తు అయిందే, ఎక్కువైనాయి మాకు.
ఉండను ఉండను నిజం.
కానీ ఇప్పుడేమో సరిపోతలేవు జరా.
ఉండను అనుకో, ఉండను అనుకో.
ఇక ఇదంతా ఖాళీ అయింది, తీసేసి కూడా పెట్టుకోవాలి. ఇక వంకాయ చెట్లు కూడా నాటుకున్నా చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. చూడండి నేను కొత్తిమీర ఎట్లా వస్తున్నాను ఇక్కడ చూడండి, ఇట్లా మొలుస్తుంది చూడండి. వారం రోజులు అవుతుంది పోసి. ఇట్లా చూడండి, ఇంకా మొలవలేదు, ఏడన్నా ఒకటి మొలుస్తుంది. ఇట్లా నీడకు పెట్టుకుంటే మనకు అనేది మంచిగా మొలుస్తుంది. ఇట్లా చూడండి గంపల కనిపిస్తుంది చూడండి దగ్గరికి. ఇంకా రేపు ఎల్లుండి అయితే మంచిగా మొలుస్తుంది. ఇంకా ఇవన్నీ కూడా కొత్తిమీర ఇట్లా. ఇది పుదీనా చూడండి ఎంత మంచిగా అయింది. ఇక్కడ కూడా పుదీనా. ఇంకా ఇవన్నీ చెట్లు అండి. ఇక ఆడ పుదీనా, ఇంకా ఇది వంకాయ చెట్లు మొన్ననే పెట్టిన.
ఏం కాలేదు.
ఆ నాన్న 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 వాచా వాచ్
వాచ్ తేవాలనా? మరి ఈడ చూపిస్తున్నావు నాకు వాచా? తెస్తా తెస్తా ఆగు.
తెద్దాం.
అరే
చూడండి మన తోని వెళ్ళిన ఆకుకూరలు, కూరగాయలు, తోటకూర. తోటకూర చూడండి ఎట్లా ఉంది. ఇక్కడ కూడా ఉంది, ఇంకొకసారి తీసుకోవచ్చు అని అందుకే ఆ రెండు కుండీల్లో తెంపిన. ఇంకా పాలకూర కూడా వచ్చింది. పోదాం పోదాం నాన్న. పాలకూర కూడా వచ్చింది, అది ఇది ఒకరోజు తీసుకుంటా. చూడండి తోటకూర, బచ్చల కూర, కాకరకాయలు చూడండి. ఇంకా కొన్ని వెళ్తే బాగుంటుండే, ఇంకొక చెట్టు వేసింటే బాగుంటుండే అనిపించింది. కానీ ఇంకా అది ఏం చేస్తాం ఇక. దొండకాయలు పావు కిలో దొండకాయలు, కొన్ని వంకాయలు, కొన్ని టమాటాలు అయితే వచ్చినాయండి. చూశారు కదా మన తోటలో వచ్చిన కూరగాయలు, ఆకుకూరలు. చాలండి, మనం చేసిన కష్టం చిన్నగా కొన్ని వచ్చిన చాలు, మాకు సరిపోతాయి అన్నట్టు, మాకు నలుగురికి సరిపోతాయి. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
వీడియోకి అయితే లైక్ చేయండి కంపల్సరీ, కామెంట్ చేయమని చెప్పు. సరేనండి, బాయ్.